Hello, I'm Doctor Krupajyothi, Krupajyothi Hospital, Khammam, మీ సైకాట్రిస్ట్ని. ఒక చిన్న <clears throat> tip చెప్తానండి మీకు. మన మానసికంగా మనకి ఎన్నో ఇమోషన్స్ ఉంటాయి. ఆ ఇమోషన్స్ అందరితో షేర్ చేసుకోకూడదు. ఒక త్రీ టైప్ ఆఫ్ పీపుల్ ఉంటారండి. వాళ్ళతో మీరు ఎప్పుడూ కూడా మీ ఇమోషన్స్ కానీ, మీకున్న ప్రాబ్లమ్స్ని కానీ, మీకు ఏదన్నా పర్సనల్ కానీ షేర్ చేసుకోకండి. దాంట్లో ఒకళ్ళు మినిమైజర్స్ అని అంటారు. అంటే ఈ టైప్ ఆఫ్ పీపుల్ ఎలా ఉంటారంటే, మనం ఏదైనా విషయం చెప్తున్నాను, నాకు కొంచెం భయంగా ఉంది అని అంటే, ఏ అరబాకు, ఏం భయం, ఊరికే భయం అంటుంటావు అని తీసేసినట్టు మాట్లాడుతూ ఉంటారండి. దాని వెనక ఉన్న బ్యాక్గ్రౌండ్ని వాళ్ళు గుర్తించారనమాట. నాకు ఇది హర్ట్ అయినట్టు అనిపిస్తుంది, నాకు ఇది ఇలాంటి మాటలు నాకు బాధ కలుగుతున్నాయి అని మనం ఏమన్నా అని మనం షేర్ చేసుకోవడానికి ట్రై చేసాం అనుకోండి, డ్రామా ఎక్కువ, అది పెద్ద ఇష్యూయే కాదు, నువ్వు ఎందుకో దాన్ని అని తీసేసినట్టు మాట్లాడతారు. సో ఇంకో కేటగిరీ పీపుల్ ఉంటారు, వాళ్ళు కాంపిటీటర్స్ లాగా ఉంటారు అనమాట. అంటే మనకి ఏదైనా సమస్య ఉండి నాకు ఇలా అనిపిస్తుందని మనం ఏమైనా చెప్తా ఉంటే, వాళ్ళ సమస్య చాలా పెద్దదిగా మనకన్నా మనం ఏదో చెప్పి రిలీఫ్ పొందాలని మనం వెళితే వాళ్ళ సమస్యను చాలా పెద్దగా చేసి దీనికన్నా నాకు ఆ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది అని దాన్ని వాళ్ళ సమస్యలు ఎక్కువగా చెప్తూ ఉంటారు. సో ఇంకో కొంతమంది ఉంటారు, వీళ్ళు ఏంటంటే గాసిపర్స్ అంటారు. వీళ్ళు ఏం చేస్తారు, మనల్ని చాలా కంఫర్ట్ ఇచ్చినట్టు, వామ్ ఇచ్చినట్టు ఫీల్ అవుతూ ఉంటారు. బాగానే ఉంటుంది, కానీ మన దగ్గర విన్నట్టే వింటారు, కానీ పక్కకెళ్ళి మన గురించి కాన్వర్జేషన్స్ చేస్తారు. అంటే ఏంటి అని అంటే మన విషయాన్ని పబ్లిక్గా అందరికీ చెప్పుకుంటూ ఉంటారు, అది అలాగా, ఇది ఇలాగా, వాళ్ళ స్టోరీ ఇలాగా అని. సో ఈ థర్డ్ పర్సన్స్ ఉన్నారా, ఇవి వెరీ డేంజరస్. సో మీకు సంబంధించిన ఇమోషన్ సిస్టమ్, మీ ఇమోషన్స్ ఎవరికైనా షేర్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ట్రస్ట్ పర్సన్స్ అయి ఉండాలి, సేఫ్ పర్సన్స్ అయి ఉండాలి. ఎవరికి పడితే వాళ్ళకి మన హృదయంలో ఉన్న ఇమోషన్స్ చెప్పుకోవడానికి మీరు ఎన్నడూ కూడా ఓపెన్ చేయొద్దు. బాయ్, మీ కృపాజ్యోతి.